వద్ద మాజీ ఎంపీటీసీ అందుగుల ఫ్రాన్సిస్ ఆధ్వర్యంలో ధర్నా. ఈ ధర్నాను ఉద్దేశించి ఫ్రాన్సిస్ మాట్లాడుతూ దళిత పేద వితంతువులకు అంత్యోదయ అన్న యోజన పథకం వర్తింపచేయాలని విన్నవించారు. వ్యవసాయ పనులు యంత్రాల సహాయంతో చేస్తూ ఉండడంతో పనులు లేక జీవనోపాధి దుర్భరంగా ఉందని, ప్రభుత్వం అంత్యోదయ అన్న యోజన పథకం ద్వారా 35 కిలోల రేషన్ మంజూరు చేయాలని తహసీల్దార్ తిరుపతికి వినతి పత్రం అందజేశారు.
35 కేజీల కార్డు, వ్యవసాయ వితంతులకి 35 కేజీల కార్డు, భర్తలేని వితంతులకి, ఒంటరి మహిళలకి కార్డు, భర్తలేని వితంతులకి అంత్యోదయ కార్డులు, అంత్యోదయ కార్డులు, 35 కేజీల కార్డులు, 35 కేజీల కార్డు, 35 కేజీల కార్డులు, భర్తలేని అంత్యోదయ కార్డులు ఇవ్వాలని చెప్పి ఏజెన్సీలోని దళిత పేదల సంక్షేమ సంఘం తరఫున ఈ రోజున ఇక్కడ ధర్నా చేస్తా ఉన్నారు. అంత్యోదయ కార్డులు పేదలకు ఇవ్వాలని, వ్యవసాయ కూలీలందరూ కూడా ఎలాంటి జీవనాధారం లేనటువంటి భూమి కానీ వనరు లేనటువంటి ఈ యొక్క పేదలు, అంచేత వీళ్ళందరికీ కూడా అంత్యోదయ కార్డులు ఇవ్వాలని మేము సంఘాల తరఫున, దళిత సంఘాల తరఫున కోరుతాను. కారణం ఏంటంటే భర్తలు చనిపోయి పిల్లల్ని పెంచుకోలేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందరూ కూడా కూలి చేసుకునే మహిళలు. అంచేత వీళ్ళందరికీ అంత్యోదయ కార్డులు 35 కేజీలు కార్డులు ఇచ్చి ఆదుకోవాలని చెప్పి మేము పేదలందరూ తరఫున కోరుతా ఉన్నాం. ఇమీడియట్గా అంత్యోదయ కార్డులు ఇవ్వాలి. అంత్యోదయ కార్డు వల్ల కొంత ఆర్థికంగా ఇబ్బందులు తగ్గే పరిస్థితుంది. పిల్లల్ని పెంచుకోవాలంటే భర్త లేని కారణంగా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంచేత ప్రభుత్వం ఆలోచన చేసి ఈ యొక్క దళిత పేదలు, బీసీ, ఎస్సీ మహిళలందరూ కూడా ఎలాంటి ఆధారం లేనటువంటి పేదలు, అంచేత వీళ్ళకి వెంటనే అంత్యోదయ కార్డు ఇవ్వాలని ప్రజా సంఘాలుగా కోరుతా ఉన్నాం. నా పేరు రెడ్డిగనపురం మాజీ ఎంపీటీసీ. ఈ యొక్క ప్రజా సమస్యల మీద ఎంఆర్ఓ గారికి ఈ రోజున మెమోరాండం ఇవ్వడానికి వచ్చాం. వీళ్ళ సమస్యలు పరిష్కరించాలని, ఇప్పుడు జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లోని ఈ యొక్క పేద మహిళలకి అంత్యోదయ కార్డులు మంజూరు చేయాలి. 35 కేజీల కార్డులు ఇస్తే వీళ్ళకి యొక్క ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అంచేత కూలి చేసుకుంటా కూడా కూలి పనులు లేవు, అన్ని యంత్రాలు చేస్తూ ఉన్నాయి. యంత్రాలు చేయడం వల్ల కూలి లేక పస్తులుండే పరిస్థితి ఉంది. అంచేత ప్రభుత్వం వీళ్ళ యొక్క సమస్యను గుర్తించి 35 కేజీల కార్డు ఈ పేదలకు ఇవ్వాలని చెప్పి ఇచ్చి ప్రభుత్వం ఆదుకోవాలని కోట.